జై శ్రీరామ్. కుంభరాశి ఇది ఒక ప్రత్యేకత కలిగినటువంటి రాశి. ఎందుకంటే ఇది శని భగవానుడికి స్వస్థానం, అలాగే రాహువుకు కూడా స్వస్థానము, రాహుదేవుడికి కూడా స్వస్థానము. రెండు పవర్ఫుల్ అంటే శక్తివంతమైనటువంటి గ్రహాలకు స్వస్థానమైనటువంటి కుంభరాశి వారు అత్యంత బలమైనటువంటి మానసికమైనటువంటి స్థితి కలిగి అద్భుతాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళకి జీవితంలో ఏమాత్రం గ్రహబలం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా చక్కగా రేజ్ అవుతారు. అయితే ఒక్కొక్కసారి మీ యొక్క తెలివితేటలే మీకు ఇబ్బంది పెడతాయి. ఎక్కువగా ఆలోచించి మనసును పాడు చేసుకుని ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ధనిష్ట 3, 4 పాదాల వారు, శతభిషం 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల వారు. ఈ 9 పాదాలు కలిపి కుంభరాశి. కుంభము అంటే కుండ, నీటి కుండ, నీరు పూర్తిగా ఉన్నటువంటి కుండ అని దీని అర్థం. నిండు కుండ తొణకదు అని మనకు ఒక సామెత ఉంది. అంటే వీళ్ళు చాలా నిండుగా ఉంటారు కుంభరాశి వారు. తొణకరు బెణకరు అంటే ఏంటంటే పెద్దగా డిస్టర్బ్ అవ్వరు. అలాగే డిస్టర్బ్ అయ్యారంటే వీళ్ళని ఎవరు కూడా అదుపు చేయలేరు. అది ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఏలినాటి శని నడుస్తుంది మీకు గత 5 సంవత్సరాలుగా. ఇది ఇప్పుడు మూడవ దశకు అంటే మూడవ స్టేజ్కి వచ్చింది ఏలినాటి శని. మార్చి 30, 2025 నుండి అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం నుండి, ప్రారంభమైనటువంటి రోజు నుండే మీ రాశిలో ఉన్నటువంటి శని భగవానుడు ముందుకు నడిచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని భగవానుడు మీకు మొదటి దశలో, రెండవ దశలో కూడా చాలా ఎక్కువ లాభాలను ఇచ్చాడు, కొంత సహాయం చేశాడు. అదేవిధంగా ఏలినాటి శనిలో మీరు సంతానం పొందారు చాలామంది, వివాహాలైనవి చాలామందికి, మంచి మంచి ఉద్యోగాలు వచ్చినాయి, జీవితాశయాలు నెరవేరినాయి. కానీ అదే సమయంలో ఆరోగ్య భంగం అయింది. కొంతమంది కొన్ని కోర్టు కేసులు, కొన్ని తలకాయ నొప్పులు. శని భగవానుడు మూడో ఘట్టంలోకి ప్రవేశించాడు. ఏలినాటి శని మూడో ఘట్టం ప్రారంభమైంది. ఇది 2.5 సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ 2.5 సంవత్సరాలు కూడా అత్యధికమైనటువంటి మేలు చేస్తాడు. పెద్దలు చెప్పేది ఏంటంటే మన జ్యోతిష్య పండితులు, శని భగవానుడు 12వ స్థానంలో ఉన్నప్పుడు అంటే ఏలినాటి శని మొదటి దశలో మొదటి 2.5 సంవత్సరాలు కూడా కొంత పెట్టుబడులు పెట్టిస్తాడు, ఖర్చు పెట్టిస్తాడు. దాని యొక్క ఫలితాలను మీరు తీసుకుంటారు. రెండవ దశలో 2.5 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల మధ్యలో మంచి అదృష్టాలు ఉంటాయి. కానీ మోసపోతారు, నమ్మి మోసపోతారు. నమ్మకూడదు, ఎవరికి కూడా డబ్బు ఇవ్వకూడదు.
ఎంత మంచివాడైనా సరే, బుద్ధుడు లేకపోతే గాంధీ మహాత్ముడు అనుకున్నటువంటి వాళ్ళకు కూడా చేతికి డబ్బులు ఇవ్వద్దు, ఇబ్బంది పడతారు. డబ్బు చాలా ప్రమాదకరమైనటువంటి పదార్థం, ఎవరికి ఇవ్వద్దు, గ్యారంటీలు పెట్టొద్దు. కాబట్టి పెట్టుంటారు కొంతమంది, ఇబ్బందులు పడుతూ కూడా ఉండుంటారు చాలామంది. అట్లాగే ఆరోగ్యం విషయంలో కూడా నిర్లక్ష్యం చేయటం వలన ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే రాశి మీద శనిదేవుడు ఉన్నప్పుడు అంటే 2.5 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల మధ్యలో అంటే రెండో దశలో మీ రాశి మీద శనిదేవుడు ఉన్నప్పుడు గత 2.5 సంవత్సరాలు కూడా అనారోగ్యాలు కొద్దిగా వచ్చి ఉండొచ్చు. కొద్దిగా కాదు, కొద్దిగా ఎక్కువగానే కొంతమందికి వచ్చి ఉండొచ్చు. అది తగ్గడానికి కూడా సరైనటువంటి వైద్యులు దొరుకుతారు, తగ్గిపోతాయి. ఇక మూడో దశలో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం వస్తుంది. మీరు పెట్టినటువంటి పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. మోసాలు చేసినటువంటి వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి వచ్చి మీకు దాసోహం అని మీ యొక్క సొమ్మును మీకు ఇచ్చేస్తారు. కాబట్టి ఏలినాటి శని మూడవ దశలో మంచి ఫలితాలను ఇస్తాడు అనేటువంటి జ్యోతిష శాస్త్రం యొక్క నానుడి నిజమవుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి కూడా మీకు మంచి ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాడు కుంభరాశి వారికి శని భగవానుడు రెండో స్థానంలో ఉండి, అంటే ఏలినాటి శని మూడవ దశలో. శని భగవానుడు మీకు రాశి యొక్క అధిపతి, అలాగే మీ రాశికి ముందున్నటువంటి మకర రాశి కూడా అధిపతి. ఈ రెండు రాశులకు అధిపతి అయినటువంటి శని భగవానుడు 12 అంటే వ్యయం, వ్యయం అంటే ఖర్చు. ఎలాంటి ఖర్చు? ధర్మ వ్యయం, దాన ధర్మాలు ఖర్చు పెట్టడం కానీ, పుణ్యకార్యాలకి అంటే దైవానికి ఖర్చు పెట్టడం కానీ, పూజలు ఎక్కువ చేయటం కానీ, తీర్థయాత్రలు చేయటం కానీ, ఏదైనా దేవాలయాలకు కానీ, మంచి భక్తి సంబంధమైనటువంటి ఆధ్యాత్మిక సంస్థలకు కానీ విరాళాలు ఇవ్వడం అంటే డబ్బులు ఇవ్వడం, సహాయం చేయటం, ఇలా పేద విద్యార్థులకు సహాయం చేయటం, ఇలాంటి మంచి కార్యక్రమాలు మీరు చేయకుండా ఉండలేరు. ఎందుకంటే శని భగవానుడు మీకు 12వ స్థానాధిపతి కూడా. అయితే రాశికి సంబంధించినటువంటి మీ రాశికి అంటే కుంభరాశికి అధిపతి కూడా శనిదేవుడు కాబట్టి మీరు మంచి అభివృద్ధి పొందడానికి కావాల్సినటువంటి స్వార్థాన్ని కలిగి ఉండి కుటుంబాన్ని సంరక్షించుకుంటారు, ఆస్తులు పెంచుకుంటారు, ధనాన్ని ఎక్కువగా సంపాదిస్తారు, పొదుపు జాగ్రత్తగా చేసుకుంటారు. అయినప్పటికీ కూడా మోసాల బారిన పడతారు. అది మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏలినాటి శని మూడో దశలో సంతానం కలుగుతుంది, కుటుంబం పెరుగుతుంది, అంటే వివాహం కూడా అవుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులు, దూరమైనటువంటి కుటుంబ సభ్యులు దగ్గర అవుతారు. రెండులో శని ఉన్నప్పుడు అంటే ఏలినాటి శని మూడవ దశలో 5 సంవత్సరాల నుంచి 7.5 సంవత్సరాల మధ్యలో మార్చి 30, 2025 నుండి జూన్ 3, 2027 వరకు ఉన్నటువంటి కాలంలో మీకు గొప్ప ధనలాభాలు కలుగుతాయి. మీ కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం వస్తుంది, మీకు కూడా ఉద్యోగం వస్తుంది, ఆదాయం, కుటుంబం యొక్క ఆదాయం పెరుగుతుంది, పిల్లలు చేతికి వస్తారు. అలా కుటుంబం యొక్క కీర్తి పెరుగుతుంది. ఈ విధంగా మీకు ఏలినాటి శని మూడవ దశ చాలా మంచి చేస్తుంది. అదేవిధంగా ఏలినాటి శని మూడవ దశలో ఆఖరి 2.5 సంవత్సరాలు ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ వస్తాయి. మరింత మెరుగైనటువంటి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం పోయింది అనేటువంటి బాధ పెట్టుకోవద్దు, మరింత మెరుగైనటువంటి ఉద్యోగం వస్తుంది. అంతేకాక ఇదే కాలంలో మీకు మే నుంచి మంచి గురుబలం ఉంటుంది. మే 14 నుండి మంచి గురుబలం అందుకుంటుంది. అలాగే రాహు కూడా స్వస్థానమైనటువంటి మీ రాశిలోకి వస్తున్నాడు. ఏడులో కేతు వస్తున్నాడు. అంటే అష్టమ కేతు దోషం కూడా తొలగిపోతుంది. ఈ విధంగా మీకు రాహుకేతుల యొక్క బలం, గురుబలం, తర్వాత శనిదేవుడి యొక్క బలం, ఈ రకంగా మీకు అన్ని బలాలు తోడయ్యి మే 14 నుండి మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. మే 14 నుండి అక్టోబర్ 19 మధ్యలో మీరు ఊహించనటువంటి గొప్ప గొప్ప అదృష్టాలు మీ సొంతం అవుతాయి. ఏది ప్రయత్నించినా సరే మీకు తప్పనిసరిగా జరుగుతాయి. అంతేకాకుండా శనిదేవుడు రెండో స్థానంలో మీకు ఇప్పటికే ఈ 2-3 రోజుల్లోనే, అంటే మార్చి 30 తర్వాత పండగ తర్వాత, అంటే మార్చి 30 తర్వాత శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం కాగానే మీకు అదృష్ట పరంపర ప్రారంభించడం, శుభసూచకాలు రావటం మీరు గమనిస్తారు. ఇవి మెటీరియలైజ్ అయ్యి, అంటే పూర్తిగా సంభవించి మీకు మంచి అదృష్టాలు లభిస్తాయి. పెళ్ళిళ్ళు అవుతాయి, సంతానాలు కలుగుతాయి, వాహన యోగాలు ఉంటాయి. అదేవిధంగా మీరు అనుకున్నటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయగలుగుతారు, సొంత ఇల్లు కట్టుకుంటారు. ఈ విధంగా రాని అదృష్టం అంటూ ఉండదు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ రాశినాథుడైనటువంటి కుంభరాశికి అధిపతి అయినటువంటి శని భగవానుడు మీకు రెండో స్థానంలో అంటే మీనరాశిలో సంచారం చేస్తూ 2.5 సంవత్సరాల పాటు అనేక అదృష్ట ఫలితాలు ఇస్తాడు. ఎందుకు ఇస్తాడంటే శని భగవానుడు గురువు అంటే బృహస్పతి యొక్క స్వస్థానమైనటువంటి మీనరాశిలో సంచారం చేస్తున్నప్పుడు బృహస్పతి అంటే గురువు చేసినటువంటి మంచి పనులు చేయాలి. గురువు ఏం చేస్తాడు మనకి? బృహస్పతి ఏం చేస్తాడు? మంచి గృహయోగం ఇస్తాడు, వివాహయోగం ఇస్తాడు. సంతానాన్ని కలిగజేసేది కేవలం బృహస్పతి వలనే కాబట్టి అదృష్టాన్ని ఇస్తాడు. అట్లాగే మంచి ఉద్యోగాన్ని ఇస్తాడు, గొప్ప ఆదాయాన్ని పెంచుతాడు, మంచి మనుషులను మీకు దగ్గర చేరుస్తాడు. మీకు సహాయం చేసేటువంటి మనుషులు, మిమ్మల్ని గొప్పవారిని చేసేటువంటి మనుషులు దగ్గర అవుతారు. అదేవిధంగా మీరు కూడా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఆరోగ్యం మెరుగుపరుచుకుంటారు. మంచి అద్భుతమైనటువంటి ప్రజ్ఞాపాఠవాలు ప్రదర్శించి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. డబ్బును విపరీతంగా సంపాదిస్తారు. డబ్బు సంపాదన మీద కాంక్ష పెరుగుతుంది. గురువు స్వస్థానమైనటువంటి గురుదేవుడి యొక్క స్వస్థానమైనటువంటి మీనరాశిలో శనిదేవుడు వెండి పాదరక్షలతో బంగారు కిరీటంతో సంచరిస్తాడని పండితులు చెప్పారు ఒకప్పుడు. కాబట్టి అది నిజం. కాబట్టి మీకు కూడా బంగారు కిరీటం, వెండి, మీరు కూడా శనిదేవుడి యొక్క వారసులు కాబట్టి, శనిదేవుడి యొక్క రాశిలో మీరు పుట్టారు కాబట్టి మీకు కూడా వెండి పాదరక్షలు అంటే వెండి చెప్పులు కానీ షూస్ కానీ, అదేవిధంగా బంగారు కిరీటంతో ముందుకెళ్తారు. ఇవన్నీ కూడా శనిదేవుడు మీకు కలెక్ట్ చేస్తాడు. ఎందుకు కలెక్ట్ చేస్తాడంటే కిరీటం అంటే రాజయోగం అని అర్థం. రాజయోగం అంటే గొప్ప ధనవంతులు అవడం, మంచి పవర్ఫుల్ అంటే శక్తివంతమైనటువంటి పదవి పొందడం, రాజకీయ నాయకులుగా బాగా ఎదగటం, ఉద్యోగంలో మంచి పవర్ఫుల్ పోస్ట్ సంపాదించటం, ఈ విధంగా గొప్ప స్థాయి వస్తుంది కుంభరాశి వారికి రాబోయే 2.5 సంవత్సరాల్లో. దీంట్లో ఎలాంటి అతిశయోక్తి కానీ అబద్ధం కానీ లేదు. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. చెడు అలవాట్లు మానేసేయండి, బద్ధకం వదిలించుకోండి. కాబట్టి మీకు కూడా గొప్ప రాజయోగాలు ఉంటాయి. అంతులేనటువంటి ధనాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో కృతకృత్యులు అవుతారు, అంటే సక్సెస్ అవుతారు. విదేశాల్లో ఉన్నటువంటి వారు, రకరకాల వ్యాపారాల్లో ఉన్నటువంటి వారు, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారు, రాజకీయాల్లో ఉన్నటువంటి వారు, అదేవిధంగా వ్యాపారంలో ఉన్నటువంటి వారు, రకరకాల వృత్తిదారులు అంటే ప్రొఫెషనల్స్ అందరికీ కూడా అద్భుతమైనటువంటి కాలం, జీవితంలో స్థిరపడేటువంటి కాలం. ఒక స్థాయికి వచ్చేసి ఆ స్థాయి అనేది కొనసాగుతుంది మీ జీవితంలో. ఇది 100కి 100 పాళ్ళు వాస్తవం. కుంభరాశికి శని భగవానుడు జీవితంలో మీరు ఎన్నడూ చూడనటువంటి అదృష్టాలు ఈ 2.5 సంవత్సరాల్లో కలగజేస్తున్నాడు గురువు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో సంచారం చేయటం వలన. పని ఎక్కువ చేసి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. నడు నొప్పి కానీ, మెడ నొప్పి కానీ, కాళ్ళ నొప్పులు కానీ, కడుపులో ఏదైనా కడుపులో అజీర్తి కానీ, ఇంకేదైనా ఇలాంటి అనారోగ్యాలు, స్త్రీలైతే స్త్రీలకు సంబంధించినటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సంపూర్ణమైనటువంటి జాగ్రత్త తీసుకోవాలి. అయితే భయపడవలసిన పని లేదు. ఎలాంటి అనారోగ్యాలు వచ్చినప్పటికీ కూడా అవి తగ్గిపోతాయి. మిమ్మల్ని ప్రక్షాళన చేస్తాడు, పూర్తి ఆరోగ్యవంతులు చేస్తాడు. మీరు ఆయుర్వేదం కానీ, ఇంకేదైనా వైద్యం కానీ, లేకపోతే మంచి ఆహారం తినడం ద్వారా కానీ, వాకింగ్ చేయడం ద్వారా, అలాగే స్విమ్మింగ్ చేయడం ద్వారా, లేదా జిమ్కి వెళ్ళడం ద్వారా, ఈ రకంగా మీరు ఖాళీగా ఉండకుండా చక్కటి ఎక్సర్సైజ్ చేయాలి. ఎందుకంటే శనిదేవుడికి పని చేయటం అంటే ఇష్టం, నడకంటే ఆయనకి బాగా బాగా ఇష్టం. నడిచినటువంటి వాడికి రాజయోగం ఇచ్చాడు. నడిచి ముగ్గురు వ్యక్తులు ముఖ్యమంత్రులు అయ్యారు పాదయాత్ర చేసి. తర్వాత మర్చిపోయారు అనుకోండి, పదవి వచ్చిన తర్వాత మళ్ళీ మర్చిపోయారు పాదయాత్రలు అనేది.
అది అదృష్టయోగం ఇస్తుంది. గాంధీ గారు కూడా నడిచి ఉప్పు సత్యాగ్రహం అని చెప్పేసి నడిచి గొప్పవారయ్యారు. ఈ విధంగా నడవండి, ఈత కొట్టండి, మీకు శనిదేవుడు గొప్ప అదృష్టాలు ఇస్తాడు. నాట్యం చేయొచ్చు, డ్యాన్స్ నేర్చుకోవచ్చు, జిమ్కి వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఏదో మీకు అందుబాటులో ఉన్నటువంటి ఏదో ఒక కసరత్తు అంటే ఎక్సర్సైజు చేయండి. శని భగవానుడు మీకు రాజయోగాన్ని ఇవ్వడంలో ఎలాంటి అనుమానం లేదు. ఎంతైనా ఏలినాటి శని అంటే భయం కాబట్టి మోసాల పట్ల ఎవరన్నా పెద్ద ఎత్తున భారీ ఎత్తున మోసాలు చేయొచ్చు. వ్యాపారంలో పెట్టుబడి పెట్టమని అడిగి వ్యాపారంలో నష్టం చూపించవచ్చు, లేకపోతే డబ్బు అప్పు తీసుకుని ఎగ్గొట్టవచ్చు. అలాగే హామీలు కానీ గ్యారంటీలు కానీ పెట్టించుకుని మిమ్మల్ని మోసం చేయొచ్చు. వాళ్ళు బాకీలు కట్టకుండా అది మీరు కట్టవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ విషయాల్లో పూర్తి సంపూర్ణమైనటువంటి జాగ్రత్త తీసుకోవాలి కుంభరాశి వారు. ఆస్తులు కొనేటప్పుడు కూడా ఇల్లు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ, వాహనాలు కానీ ఇంకేదైనా కొనేటప్పుడు దాని యొక్క టైటిల్ విషయంలో, ఓనర్షిప్ విషయంలో పూర్తి జాగ్రత్త ఉండాలి. అవసరమైతే లాయర్ సలహా తీసుకోవాలి ఏది స్థిరాస్తులు కొనేటప్పుడు. అదేవిధంగా రికార్డెడ్గా లేకుండా, అంటే కాగితం మీద రాసి మాత్రమే ఎవరికైనా డబ్బు ఇవ్వాలి, లేదా చెక్కుల రూపంలో కానీ ట్రాన్స్ఫర్ విషయంలో కానీ, అంటే అది రికార్డ్ అయ్యేటువంటి పద్ధతిలో మీరు డబ్బును ఎవరికైనా ఇవ్వాలి, లేదంటే మీరు మోసపోతారు. ఏలినాటి శని మూడో దశలో మీకు ఎంతైతే ఆదాయం వస్తుందో అందులో కొంత పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సంపూర్ణమైనటువంటి జాగ్రత్త తీసుకోవాలి కుంభరాశి వారు ఏలినాటి శనిలో మోసాల పట్ల, అనారోగ్యాల పట్ల ఇప్పుడు చెప్పినటువంటి విధంగా. ఇక మీ శనిదేవుడికి అంటే మీ యొక్క రాశి అధిపతి అయినటువంటి శనిదేవుడికి ఎలాంటి సంతోషకరమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు అంటే నువ్వుల దానం చేయండి శనివారం నాడు, ఏదైనా ఒక శనివారం నాడు ప్రతి సంవత్సరం చేసుకుంటే మంచిది. ఎందుకంటే మీ శని భగవానుడి యొక్క రాశి కాబట్టి. నువ్వుల దానంలో కేజీన్నర నల్ల నువ్వులు, 1 కిలో బియ్యం, నల్ల చింతపండు, నల్ల ద్రాక్ష, నల్ల వంకాయలు, ఇవి అరకిలో అరకిలో చొప్పున కానీ కేజీ చొప్పున కానీ మీ ఓపిక. అదేవిధంగా ఇనుప వస్తువు ఒకటి, ఇనుప చాకు కానీ ఇనుముకు సంబంధించినటువంటి ఏదైనా పనిముట్టు కానీ మీరు దానంలో చేర్చాలి. ఈ దానం ఒక నల్ల పురోహితుడు కానీ ఎవరైనా దొరకపోతే మీకు ఎవరైనా నల్లగా ఉండేటువంటి వ్యక్తులకు కానీ ఈ దానాన్ని ఇవ్వవచ్చు. దాంతో శనిదేవుడు గొప్ప సంతోషం కలిగి మీకు వరాలు ఇస్తాడు. అదేవిధంగా శనివారం నాడు శని దేవుడి యొక్క నవగ్రహాల్లో ఉన్నటువంటి శనిదేవుడికి నువ్వులతో, నల్ల నువ్వులతో, నువ్వులతో అభిషేకం చేయండి. అంటే ఆయన శిరస్సు మీద ఉంచి ఆయన పాదాలు పట్టుకుని నమస్కారం చేసుకోండి. ఎంతో చక్కటి సంతోషంతో మీకు అన్ని కోరికలు తీరుస్తాడు శని భగవానుడు. ఏలినాటి శని అంటే మీకు శనిదేవుడు దగ్గరగా ఉన్నట్టు, బాగా దగ్గరగా ఉన్నట్టు అన్నమాట. కాబట్టి అలా దగ్గరగా ఉన్నటువంటి శని భగవానుడు అన్నీ చూస్తూ ఉంటాడు. ఆయన ధర్మకర్త.
జడ్జి. కాబట్టి మాంసాహారం అన్నా తాగుడన్నా ఎవరినైనా నిర్ద్వందంగా అంటే నిర్దాక్షిణ్యంగా మోసం చేసినా సహించడు ఆయన. ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు మోసపోతే కూడా ఆయన ఊరుకోడు. కాబట్టి మీరు మోసపోకుండా పూర్తి జాగ్రత్త వహించాలి. శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడిలో అర్చన చేయించుకోండి, మినప వడలు పూజ చేసుకోండి. అలాగే ఇంట్లో కూడా ఒక దండగట్టు లేదంటే ఒక ప్లేట్లోనూ ఆంజనేయ స్వామికి నైవేద్యం పెట్టి చక్కగా మీరు ప్రసాదంగా తీసుకోండి. అట్లాగే ఆంజనేయ స్వామికి గుడిలో ఆకు పూజ చేయొచ్చు, అంటే తమలపాకులు పూజ చేయొచ్చు. ఇంట్లో తమలపాకులు దారానికి దండలా కట్టి ఆయన పటానికి వేయొచ్చు. అదేవిధంగా అలా కుదరకపోతే ఒక ప్లేట్లో ఒక పళ్ళెంలో తమలపాకులు పెట్టి ఆయనకి నివేదన చేయాలి. ఇవన్నీ కూడా మీరు ఎంతో కొంత తినాలి. వడలు అంటే మినపగారెలు ఇంట్లో వాళ్ళందరూ కూడా నైవేద్యంగా పెట్టినటువంటి గారెలని ప్రసాదంగా తీసుకోవాలి. పక్కవారికి కూడా ఇవ్వవచ్చు, వృధా చేయకూడదు. ఈ విధంగా ఆంజనేయ స్వామిని ప్రసన్నం చేసుకోవాలి. శనిదేవుణ్ణి నిగ్రహించడంలో ఆంజనేయుడు బలమైనటువంటి భగవంతుడు. అదేవిధంగా శ్రీరామనామాలు రాయండి, శ్రీరామాన్ని జపం చేయండి. ఏదైనా ఇబ్బంది కానీ ఆపద కానీ వచ్చినప్పుడు రామనామం చేసుకోండి. ఓం నమో వీరాంజనేయ అనేటువంటి మంత్రాన్ని కూడా చదువుకోండి. మనసులో చదువుకోండి లేదా పైకి చదువుకోండి. భయం పటాపంచలైపోతుంది, కష్టం తీరుతుంది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి శనిదేవుని నిలువరించడంలో గొప్ప దేవుడు. శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలు దర్శించుకోండి. అదేవిధంగా ఇంట్లో కూడా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవచ్చు. మీకు ఏది వీలైతే అది చేసుకోవచ్చు, రెండు కూడా చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి ఏదైనా మీరు తినేటువంటి ఆహారాన్ని ఆయనకి నైవేద్యంగా పెట్టి స్వామికి అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకోవాలి. అదేవిధంగా గోవిందనామాలు కూడా చదువుకోవచ్చు. దీపారాధన చేయాలి. స్వామిని మనస్ఫూర్తిగా మీ బాధలు నివేదించి పరిష్కారం అడిగితే తప్పనిసరిగా దేవుడు ఇస్తాడు. దేవుడిని మీరు అడిగితే దేవుడు తీర్చనటువంటి కోరికంటూ ఉండదు. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి కుంభరాశి వారికి రాబోయే కాలం అంతా కూడా ఎన్నడూ లేనటువంటి, ముందు ఎన్నడూ లేనటువంటి గొప్ప కాలం ఈ 2.5 సంవత్సరాలు అవుతుంది. ఇది రుజువు అవుతుంది, మీరే చూస్తారు కుంభరాశి వారు. జై శ్రీరామ్.